Welcome to Mega 9. నేను మీ జర్నలిస్ట్ అలిమ్ని. మాజీ ఎంపీ విజయసాయిరెడ్డికి సిఐడి పోలీసులు మరోసారి నోటీసులు జారీ చేశారు. ఈ నెల 25న తిరిగి విచారణకు రావాల్సిందిగా కూడాను మంగళగిరి సిఐడి ఎవరైతే పోలీసు అధికారులు ఉన్నారో విజయసాయిరెడ్డికి నోటీసులు జారీ చేశారు. ఇప్పటికే గత 2 రోజుల క్రితం ఆయన రావడం జరిగింది. విజయవాడలో సిఐడి కార్యాలయంలో 11 గంటల నుంచి 3 గంటల వరకు సిఐడి పోలీసులు తను సహకరించానని, ఏదైతే ఆ కేవీ రావు ఫిర్యాదుకు సంబంధించి తనకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి కూడాను ఆయన మీడియాకి తెలియజేయడం జరిగింది. ఇదే అంశాన్ని తను సిఐడి అధికారులకు కూడా తెలియజేశానని చెప్పి ఆ విజయసాయిరెడ్డి చెప్పడం జరిగింది. అయితే ఎన్ని అంశాలు పక్కన పెడితే ఆయన ఎవరైతే ఏమని ముద్దాయిగా ఉన్నారో విక్రాంత్ రెడ్డి, దీనికంతా కూడా కర్మ కర్త క్రియ కూడా ఆయనకు సంబంధించిందేనని, కేవీ రావు ఏదైతే షేర్ల విక్రయాలకు సంబంధించి అన్నీ కూడాను ఆ విక్రాంత్ రెడ్డి కీలక పాత్ర పోషించారని, అన్నిట్లో తను జగన్తో ప్రమేయం ఉన్న నేపథ్యంలో ప్రతి దాంట్లోనూ ఏటూగా పోలీసులు కేసు నమోదు చేస్తున్నారని, అలాగే సిఐడి వారు కూడా ఏటూగా తన పేరు నమోదు చేశారని చెప్పి కూడాను ఆ విజయసాయి రెడ్డి చెప్పడం జరిగింది. అయితే ఇందులో మొత్తం మీద కూడాను ఐదుగురు ఉన్న నేపథ్యంలో విక్రాంత్ రెడ్డి ఇప్పటికే హైకోర్టు ఆ బెయిల్ మీద బయట ఉన్నారు. విజయసాయి రెడ్డి కూడాను ఈ కేసుకు సంబంధించి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అలాగే A3గా శరత్చంద్రారెడ్డి, A4గా శ్రీధర్, A5గా అరబిందో రియల్టీ ఇన్ఫ్రా సంబంధించిన ఎవరైతే విజయసాయిరెడ్డి అల్లుడు ఉన్నాడో ఆయన పేరు కూడా ఇందులో ఉందని ఆ సిఐడి పేర్కొంది. ఈ నేపథ్యంలో పూర్తిగా కూడాను ఏదైతే కేవీ రావు బెదిరింపు విషయంలో కావచ్చు, అలాగే కాకినాడ సీఫుడ్ ప్రైవేట్ లిమిటెడ్కి సంబంధించి బలవంతంగా లాక్కున్న విక్రాంత్ రెడ్డికి సంబంధించిన అంశం కావచ్చు, వీటి మీద ఆ సిఐడి పోలీసులు క్షుణ్ణంగా దర్యాప్తు జరుపుతున్నారు. దీనికి సంబంధించి కొన్ని సెక్షన్లు ఏదైతే 6 సెక్షన్లు కూడా పెడతాం జరిగింది. అలాగే దీనికి సంబంధించి నగదు లావాదేవీల వ్యవహారానికి సంబంధించి కూడాను కేసులు నమోదు చేయడం జరిగింది. ఇప్పటికే A1 సంబంధించి ఎవరైతే విక్రాంత్ రెడ్డి ఉన్నారో వైవి సుబ్బారెడ్డి కుమారుడు, ఆయన బెయిల్ మీద బయట ఉన్నారు. అయితే A2 ఉన్న విజయసాయి రెడ్డి దగ్గర నుంచి మరింత సమాచారం వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో దీనికి సంబంధించి ఆయన మరోసారి సిఐడి పోలీసులు విచారణకు రమ్మట్లుగా తెలుస్తుంది. ఏదేమైనా సరే ఈరోజు 2 రోజుల క్రితం ఏదైతే వైసీపీ పార్టీని ఉద్దేశించి విజయసాయి రెడ్డి తీవ్రస్థాయిలో కూడా విమర్శలు సంధించారు. జగన్ కేవలం కోటి వల్ల నష్టపోతున్నాడని కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే 25వ తారీఖున సిఐడికి విచారణకు వచ్చిన నేపథ్యంలో కొత్తగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి ఏ బాంబు పేలుస్తారు అని చెప్పేసి కూడాను వైఎస్ఆర్సీపీ శ్రేణుల్లో ఒక టెన్షన్ అనేది, అలజడి అనేది మొదలైందని మనం చెప్పవచ్చు.